ఇప్పుడు మనం నరేంద్రపురం సంతకైతే వెళ్తున్నామండి. నరేంద్రపురం సంత అయితే చూపిస్తాను చూడండి. నరేంద్రపురం సంత అండి. ఇప్పుడు మనం నరేంద్రపురం అయితే వెళ్తున్నామండి. నరేంద్రపురం వచ్చి ఒక కిలోమీటర్ సంతకైతే వెళ్దాం చూడండి. నరేంద్రపురం ఇదే నరేంద్రపురం సంత. సంత అయితే చూడొచ్చు మీరు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని నరేంద్రపురం సంతకైతే వచ్చామండి. నరేంద్రపురం సంత అయితే చూపిస్తాను చూడండి. బ్రదర్ ఎలాగా మాసం ఎట మాసం?
కేజీ ఎనిమిది వందలండి.
కేజీ ఎనిమిది వందలా? కేజీ ఎనిమిది వందలు. కడలేడు సైడ్.
బాడీగాడ
బాబాయ్ ఎలాగా మాసం?
కేజీ ఎనిమిది వందలండి.
కేజీ ఎనిమిది వందలా? ఎట మాసం?
వ్యాపారాలు ఏం బాగోలేదండి. ప్రతి ఊళ్ళు కూడా రైతులు కూడా మేకలు వేసేసుకుంటున్నారు ఫంక్షన్కి. రైతులు కూడా మాంసం ఫంక్షన్కి వేసుకుంటున్నారు, కోడి మాంసం మానేసి
మేక మాసం ఫంక్షన్గా వేసుకుంటున్నారా?
తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు.
అంటే తెచ్చుకుని వేసుకుంటున్నారా?
దాని మీద విపరీతం రేట్లు అయిపోయినాయి. ఇంతకుముందు కోడి మాంసం వేసేవారు ఫంక్షన్ కాదు, అది మానేసి మేకలు అయితే పైగానేమో ప్రతి ఓడు వ్యాపారం పెడతానని ఇవాళ ఎనిమిది వందలని కిడతలేదండి.
మేకలు వేసేస్తున్నారు ఇప్పుడే. కిడతలేదే.
వెయ్యి రూపాయలు అమ్మితే కిడతదండి అట్లా.
వెయ్యి రూపాయలు అమ్మితే ఏట మాసం కిడతది.
ఇవాళ మేక ఎదగాల చెయ్యండి ఐదు సంవత్సరాలు పడుతుంది.
ఐదు సంవత్సరాలు పడుతుంది మేక ఎదుగుదలకి.
ఎదగేది తింటాం ఐదు సంవత్సరాలు తినేస్తున్నారు జనం.
తినే ఐదు.
ఎక్కడ వచ్చేస్తారు మరి? ఫంక్షన్కి అమ్మ ఐదు నిమిషాలు పది మేకలు ఇరవై మేకలు ఫంక్షన్కి వేసుకున్నారు. అలాంటి వ్యాపారస్తులు కావు, పెద్దలు డబ్బు లేక వ్యాపారం అసలు బాగోలేదు.
వ్యాపారం వెళ్ళలేదు.
వ్యాపారం పోలేదు,
ఓకే
వ్యాపారాలు అసలు బాగోలేదండి.
బ్రదరా ఎలాగా బయలుదేరా తమ్ముడు? ఎలాగా?
కారం నూట అరవై,
పారం నూట అరవై, బాయిలరు రెండు ఎనభై.
రెండు ఎనభై.
పర్లేదు.
ఇంకా సంతపాటికి పోతే ఇంకా జనం వస్తారు,
సందడికి వెళ్ళి వస్తారు.
పనికి వెళ్ళే వాళ్ళు వస్తూ ఉంటారు.
సార్ సార్ ఏంటండి
బాబాయ్
సరంగా కూర్చోవాలి అమ్మట్లో ఇదేను.
అలాగే ఎలా కుదరదు.
నువ్వు డ్యాన్స్ చేస్తే ఇంకా తెంగించుకుంటారు.
డ్యాన్స్ చేస్తే కోడి మాసం వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారని చెప్పు. శివయ్య కొంత డ్యాన్స్ చేయి.
ఎలా బాబాయ్ రేటు?
బాలేరా? తెలంగాణలో అయితే మూడు వందలు, మనకి ఇక్కడైతేనా రెండు నలభై,
మనకు చెప్పు. రెండు నలభై. పారనా రెండు వందలు, రెండు యాభై.
పారన్ రెండు వందలు, తెలంగాణ రెండు యాభై.
తెలంగాణ వెళ్ళొచ్చావండి.
తెలంగాణ నుండి వచ్చి నిన్న మొన్నను తెలంగాణ నుండి నుండి వచ్చిన హైదరాబాద్లో నువ్వు అంత రేట్లు అమ్ముతున్నారు మరి.
అక్కడ
వీళ్ళకే బాగుంది.
బాబాయ్. ఇది ఇప్పుడు చేపల మార్కెట్ అయితే చూపించాను. చేపల మార్కెట్ చూడండి. అమ్మా ఎలా ఉన్నా? బాగున్నావా? ఎలాగయ్యి?
ఇవేమో నూట ఇరవై అమ్మ.
నూట ఇరవై,
ఈ యాభై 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 వంద వంద వంద
యాభై. ఓకే, సింపుల్గా చెప్పే గొడవ లేదు. దొందులు అమ్మ ఇవన్నీ?
అన్ని తొమ్మిది.
అందులో దొందులు. పర్లే పర్లేదు పర్లేదు పర్లేదు. యూట్యూబ్లోకి బాబా ఒకసారి చెప్పమ్మా. ఏంటమ్మా ఏ చేపలు?
కట్టి వరకులండి, దొందులండి.
దొందులు ఎలాగమ్మా?
ఈ వందండి, ఈ వంద, ఈ యాభైలు కట్టి వందండి.
ఇవి ఏంటమ్మా కట్టి చేపలు ఇవి ఎంతమ్మా? వంద రూపాయలు. ఇవి యాభైయా?
దొందులండి వంద వేసండి, యాభైలండి.
వంద. ఇవి చిన్న యాభైలే.
ఈ వంద వందండి.
ఇవి వంద వంద కట్టి చేపలు కదమ్మా ఇవి.
అయినా వంద ఉందమ్మ.
<laughs> బ్రదరు
చెప్పండి గురుగారు.
ఒక్కసారి ఎలాగా రేట్లు చెప్పు ఒకసారి. ఎలాగయ్యే సెలవతి ఎంత ఇది?
రెండు వందలు రెండు వందలు రెండు వందలు అది రెండు వందలే, అన్ని రెండు వందలు.
రెండు వందల సెలవతి ఇది. ఇది ఇది రెండు వందలు. అయ్యి ఇవన్నీ రెండేసి వందల సెలవతులే. ఎంత ఉంటాయి తమ్ముడు ఈ బ్రదర్?
బేర ఆడొచ్చండి మీరు.
ఆ రేటు కాదు కాదు, ఆ ఎంత ఉంటాయి ఫైనల్? ఎంతకెత్తా చెప్పు.
ఫైనల్ అయితే నూట ఎనభై,
ఫైనల్ అయితే నూట ఎనభైకి ఇస్తావు. వెయిట్ ఎంత ఉంటాయి?
రేటు కేజీన్నరలో
కేజీన్నరలు ఉంటాయా? ఇవి వాట వాట ఎంత?
యాభై రూపాయలు అండి. యాభై
యాభై రూపాయలు వాట రూపాయలు.
నలభైకి ఇస్తామని అడగండి.
తమ్ముడు ఎలాగా రేట్లు? బాగున్నారా? వచ్చాను. ఇది ఎంత తమ్ముడు?
ఇగో ఈ బట్టలు మాకు ఎందుకంట
తమ్ముడు ఎంత ఇది? నాలుగు వందల. సెలవతి బొచ్చు ఇది తమ్ముడు? బొచ్చు ఇది సెలవతి ఎంత? వంద రూపాయలు. ఇది తమ్ముడు నూట యాభై.
అదైతే నూట యాభై,
ఇది ఏంటి బంగారు తీగ ఎంత తమ్ముడు ఇది?
అది ఐదు వందలు,
ఐదు వందలు. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది అది?
మూడు కేజీలు,
మూడు కేజీలు వస్తుందా? మూడున్నర వస్తుంది బంగారు తీగ. ఇప్పుడు చెరువు చేపలండి. ఓకే అన్నయ్య, చేప ఏంటి ఏం చేపలు తెచ్చావు?
అన్నీ పెద్ద ఇవి చెరువు చేపలు.
చెరువు చేపలు తెచ్చావా నేను? ఓకే. ఎలాగా ఇప్పుడు ఈ చేప ఎంతనే ఇప్పుడు?
అది రెండు వందలు
రెండు వందలు. ఇదేంటన్నా ఇది?
బొచ్చు, బొచ్చు అది రెండు వందలే,
బొచ్చు ఎంత ఇది? ఇది రెండు వందలు. ఇది
అది అంతే రెండు వందలే.
రెండు వందల సెలవతి.
ఎలా అది? ఇది బొచ్చు నూట యాభై, అది నూట యాభై, ఇది అంతే రెండు వందలు,
ఇదెంత? నూట యాభై. అది అది నూట యాభై. అవి సెలవతులండి రెండు వందలు. ఇది వాట ఎంతనే ఇప్పుడు ఇది?
నూట యాభై.
యాభై రూపాయలు ఒకటి. ఎద్ది రేట్ ramanavideos అండి. ఎద్ది రేట్ సింబల్ కొట్టి ramanavideos అని కొడితే యూట్యూబ్ ఛానల్ వస్తుంది.
ఇది అది ఇక్కడ అయిపోతుంది మరి చేపలు లెక్కారు, కొట్టుకడ అయిపోతుంది ఏంటి? కొత్తరా
రెండు సార్లు రెండు సార్లు అడగను.
ఇప్పుడు కొట్టుకడ లెక్కారు చేపలు ఒకటే
సరిగా తెగుతలేదు.
తెగుతుంది పొలిచింది.
రెండు రెండు
రెండు కదా అన్నాడు మరి.
అదే అదే రెండు తలకలు చేయాలి.
మరి అలాగా
అది అది రెండు వేయమన్నాను కదా.
ఏంటి రెండు తలకాయలు అన్నా కదా అండి. రెండు యాభై చెప్పాలా ఏంటి?
ఇక్కడే ఉన్నాడు సార్. ఇది రెండు ఆటలా? రెండు ఆటలు ఇదే.
బాబా ఇది ఏ ఊరు మీది?
మాది గన్నవరం అండి.
గన్నవరం. గన్నవరం నుంచి వచ్చారా చేపలకా?
గన్నవరం వచ్చాను.
ఏం తీసుకున్నారు?
బొచ్చి తీసుకున్నాడు, బొచ్చి చేప.
బొచ్చు తీసుకున్నారా? ఎంత అది?
ఇది రేటు అంత ఉండదండి, మాకు తెలుసండి. అతను నేను నూట యాభై రూపాయలు తీసాను, ఇచ్చానండి.
నూట యాభై రూపాయలు ఇచ్చావు. ఎంత ఉంటుంది వెయిట్?
ఒక కేజీ సుమారు ఉంటుందండి.
కేజీ సుమారు ఉంటుంది. బొచ్చ నూట యాభై రూపాయలు. ఓకే బాబా, మీకు ఇప్పుడు అంతా నరేంద్రపురం సంత అంతా కూడా చూపిస్తాను చూడండి. ఇది చెరువు ఉంటదండి ఇక్కడ నరేంద్రపురంలో చెరువు ఉంటది. చెరువు పక్కనే సంత అయితే జరుగుతుంది. వారం శుక్రవారం శుక్రవారం జరుగుతుంది. ఇది ప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నరేంద్రపురం సంత. అయితే సంత అంతా కూడా చూడండి, సంత అంతా చూపిస్తాను. అది చెరువు అండి. చెరువు పక్కనే సంత అయితే జరుగుతుంది. చెరువు చుట్టూ సంత అయితే జరుగుతుంది. కూరగాయలు
గీత
బాబాయ్ ఎలాగా రేటు జిలాబీ?
కిలో నూట అరవై అండి.
కిలో వచ్చి నూట అరవై రూపాయలు జిలాబీ. ఆ పోకడి
కిలో రెండు వందలు.
కిలో రెండు వందలు. ఈ జిలాబీ అయితే కిలో వచ్చి నూట అరవై రూపాయలు.
నూట అరవై అండి.
నూట అరవై నూట అరవై
నూట అరవై. పకోడీ వచ్చండి రెండు వందలు అండి కిలో.
పొకడి వచ్చి రెండు వందలే కేజీ.
కిలో ఎంత?
పంచదార జిలాబీ కూడా అదే రేటు బాబాయ్?
అది అది అంతే.
అది అంతే. బాబాయ్ జిలాబీ ఎలాగా? ఎంత పావు కేజీ? ఎంత?
నూట అరవై.
నూట అరవై. పావు కేజీ నలభై రూపాయలే. పావు కేజీ నలభై.
అంకుల్ గారు మీ టీవీ నైన్.
ఇది ఎంత బాబాయ్? పొకడి ఎంత?
వంద గ్రాములు ఇరవై రూపాయలు పోగు యాభై.
పావు కేజీ యాభై రూపాయలు. పావు కేజీ యాభై రూపాయలు. పంచదార జిలాబీ బాబాయ్
అది నలభై పోగు.
పావు కేజీ నలభై. చెప్పు చెప్పు.
టమాటా
కూరగాయలు.
బూరుగుంటండి, బూరుగుంటండి.
ఏ ఊరు? గూరుగుంట.
హాయ్ ఎదరండి.
ఎక్కడది? సంతకొచ్చావా?
ఏమో కూరగాయలు చేపలు
తీసుకుని ఏం తీసుకున్నావు? కూరగాయలు, చేప. చేప తీసుకున్నావు. ఎంత చేప?
వందండి.
వంద రూపాయలు. ఊరు గుంట. ఆహా.
ఏమండి బాబు?
కూరగాయల రేట్లు చెప్పు ఒకసారి.
చెప్పండి.
ఏంటి ఇప్పుడు ఈ ఎలాగా రేట్లు ఏంటి ఒకసారి చెప్పు. బీరకాయలు ఎలాగా?
బీరకాయలు ముప్పై రూపాయలు కేజీ,
ముప్పై రూపాయలు కేజీ. ఇది వంకాయలు?
వంకాయలు ఇరవై, బెండకాయలు ఇరవై, ములంకాయలు నాలుగు కాయలు ఇరవై రూపాయలు,
వంకాయలు ఇరవై. బెండకాయలు? బెండకాయలు ఇరవై. ములక్కాడ నాలుగు కాయలు ఇరవై. టమాటాలు కేజీ ముప్పై.
టమాటాలు కేజీ ముప్పై రూపాయలు, బంగాళదుంపలు కేజీ ముప్పై,
ఇది బంగాళదుంపలు. ఉల్లిపాయలు
ఉల్లిపాయలు నాలుగు కేజీలు వంద. మంచి రకం నా తక్కువ రకం అయితే ఐదు కేజీలు వంద ఉన్నాయి, ఆరు కేజీలు వంద ఉన్నాయి.
నాలుగు కేజీలు ఉంది. తక్కువ రకం అయితే ఈ మంచి రకం కాబట్టి నాలుగు కేజీలు వంద. పచ్చిమిరకాయలు
పచ్చిమిరపకాయలు కేజీ నలభై రూపాయలు.
కేజీ నాలుగు. వెనకాల సన్సెట్ అవుతుంది చూడండి. నరేంద్రపురం ఊరు ఇదైతే వెనకాల చెరువు చూసారు కదా నరేంద్రపురం సంత. ఇది మా కోనసీమ జిల్లాలోని నరేంద్రపురం సంత అన్నమాట. ఇది చిన్న విలేజ్ అండి. ఇది విలేజ్ లో సంత అన్నమాట, చిన్న సంత. మా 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 బాబాయ్ ఒకసారి
రెండు రూపాయలు ఇదిగోండి, ఇది ఐదు, ఇది రెండు రూపాయలు అండి.
మిక్సీ
ఇది
సంతలోనండి పెసర పునుకులు, పొంగడాలు, పోకొండలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం చూడొచ్చు, చూపిస్తాను మీకు ఇవన్నీ కూడా. ఇది పప్పు ఎలా బాబాయ్?
ఐదు రూపాయలకు కూడా కడతామండి.
ఐదు రూపాయలకి కడతాం. ఇవి ఐదు రూపాయలకే.
ఇవే కడతామండి ఐదు రూపాయలకి.
అయ్యి అయ్యి కొమ్ములు ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి కడతాం.
ఐదు కడతామండి, అన్ని ఐదు ఐదు రూపాయలు కడతాం.
ఇవి పంచదార కొమ్ములు బాబాయ్
ఐదు కడతాం, ఐదు కడతామండి.
కేజీ లెక్కన కట్టమే, ఐదు రూపాయలకి అలా కడతాం.
మొహం కూడా కడతామండి.
ఇప్పుడు పునుకులు చెప్పు, ఈ పునుకులు ఎంత బాబాయ్?
ఈ నాలుగు రూపాయలండి, రెండు రూపాయలండి.
ఇది నాలుగు రూపాయలు ఈ పునుకు వచ్చి.
అది రెండు రూపాయలు.
అదే ఇంకో చిన్నవి ఉన్నాయి, ఇవి అయితే రెండు రూపాయలు.
ఇవన్నీ రెండు రూపాయలండి.
ఈ పోకుండా బాబాయ్
ఇవన్నీ మూడు ఐదు రూపాయలండి.
మూడు ఐదు రూపాయలు పోకుండా.
ఇదిగోండి ఇరవై రూపాయలు మూడు వేస్తున్నాం.
బాగున్నాయి బాబాయ్.
రెండు మూడు నాలుగు పని కాదండి, ఇరవై పునుకులండి.
పునుకులా? ఏ డజన్ వేసావు ఇరవై రూపాయలకే.
డజన్ వేసామండి ఇరవైకి.
పెసర పునుకు బాబు ఇది పెసర పునుకు.
పెసర పునుకులండి.
ఏ అరటికాయ బజ్జీ
అవి రెండు రూపాయలండి.
ఒకటి రెండు రూపాయలే.
ఐదు రూపాయలు రెండు రూపాయలండి.
ఇవి మిరగ బజ్జీ రెండు రూపాయలు. ఈ మిర్చిలు బాబాయ్
ఇవి అమ్ముతామండి.
ఇప్పుడు కూడా ఐదేసి రూపాయలకి ఎడతాను మొత్తం మీద నేనే ఇంకా రేట్లు కాదు అలాగా.
కడతానండి, ఐదు రూపాయలు కట్టేస్తాను.
కూడా కావాలి
తప్ప
చేప ముక్కలు కూడా అమ్ముతున్నారు.
తప్పకుండా.
మా బావ ఇరవై రూపాయలు పులుపులు, ఇరవై రూపాయలు బజ్జీలు కట్టనే.
రే మరి చూడు వచ్చింది.